Sri Rama Navami ఎప్పుడు, శుభముహూర్తం, తలంబ్రాల సమయం గురించి తెలుసుకుందాం. హిందువులు పండుగలకు, ఆచారాలకు, సాంప్రదాయాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. 2025 మార్చి 30న శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఉగాది పండుగను మార్చి 30న జరుపుకున్నాం. ఇక ఆ తర్వాత ఏప్రిల్ 6 ఆదివారం శ్రీరామనవమి రోజున సాక్షాత్తు శ్రీహరి స్వరూపమైన శ్రీరామచంద్రుని తల్లి సీతాదేవి కళ్యాణం జరిపేందుకు సిద్ధమవుతున్నాం. లోక కళ్యాణం కోసం జరిపే ఈ కళ్యాణం జరిపేందుకు పండితులు సూచిస్తున్న శుభముహూర్తం ఏమిటి, తలంబ్రాలు ఏ సమయంలో సమర్పించాలో తెలుసుకుందాం. విశ్వవసు నామ సంవత్సరంలో శ్రీరామనవమి పండుగను ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం శ్రీరామనవమిని జరుపుకుంటారు. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఆ రోజు జన్మించాడని పండితులు చెబుతుంటారు. కొన్ని ప్రాంతాల్లో ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఆ రోజు శ్రీరామచంద్రునితో పాటు దుర్గామాతను కూడా పూజించే సాంప్రదాయం ఉంది. ఇక హిందువులందరూ ప్రతి ఇంటిలో ఆ రోజు శ్రీరామచంద్రుని కళ్యాణం ఫోటోను ప్రతిష్ఠించి పూజలు చేసి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక ప్రతి వీధిలో కూడా రామ కళ్యాణం జరుపుతారు. భద్రాచలంలో ఎంతో వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతాయి. శ్రీరామనవమి శుభముహూర్తం. శ్రీరామనవమి తిథి ప్రారంభం 2025 ఏప్రిల్ 5వ తేదీ సాయంత్రం 7:26. శ్రీరామనవమి తిథి ముగింపు 2025 ఏప్రిల్ 6వ తేదీ సాయంత్రం 7:22. ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11:08 నుండి మధ్యాహ్నం 1:39 వరకు 2 గంటలు 31 నిమిషాలు. శ్రీరామచంద్రునికి సీతామాతకు తలంబ్రాలు సమర్పించే సమయం ఏప్రిల్ 6వ తేదీ మధ్యాహ్నం 12:26. చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి నాడు శ్రీరామచంద్రుడు జన్మించాడు. ప్రతి సంవత్సరం ఆ రోజును రామచంద్రుని జన్మదినంగా జరుపుకుంటారు. హిందూ కాలమానం ప్రకారం మధ్యాహ్నం రామచంద్రుడు జన్మించాడు. అయోధ్యలో రామనవమిని వైభవంగా జరుపుకుంటారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు అయోధ్యకు వస్తారు. సరయూ నదిలో పవిత్ర స్నానం చేసిన తర్వాత భక్తులు ఆలయానికి వెళ్ళి రామచంద్రుని దర్శనం చేసుకుంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.